అధికార పక్ష నిర్వాహక నిర్బంధ నిర్వాహకమా, కూటమి అభ్యర్థి ఆరోపణలకు లెక్క చేయని విధానమా అని స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ తలపండిన రాజకీయ విశ్లేషకులు బహిరంగంగానే విమర్శించిన వైన్యం. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్టణం కుచ్చేడ్ రోడ్లోని జరిగిన సంఘటనలకు ఫలితంగా జరిగిన ఇరుపక్షాల రాళ్ల పోరాటంలో మధ్యస్థులుగా వచ్చిన పోలీసు యంత్రాంగం ఏకపక్ష నిర్ణయ ప్రక్రియలో భాగంగా కూటమి నాయకులను, ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులను సైతం వదలక లాఠీ పెత్తనం సాగించారు. ఈ ప్రయాణం ఏకపక్ష నిర్ణయంతో కోపోద్రిక్తులైన కూటమి నాయకులు సరైన సమాధానం ఇవ్వండి అని అడగటంతో ఉక్రోషం పొందిన పోలీసులు తమ జులుమును అడిగిన నాయకులపైనే కాక జనాలపైన కూడా లాఠీలతో జులుం జులిపించారు. దీనితో ఆగ్రహించిన సంబంధిత కూటమి నాయకులకు సంబంధించిన అభిమాన కార్యకర్తలు ఆవేశానికి లోనై ఎదురుదాడికి దిగారు. ఈ నేపథ్యంలో అటు ఇటు రాళ్ల దాడితో కూడిన వర్షం ప్రకంపనలు సృష్టించింది. ఈ పరిణామం రెండు దశాబ్దాలకు ముందు రెండు వేల నాలుగో సంవత్సరంలో యాదృచ్ఛికంగా తనకు ఇష్టం లేకపోయినా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం దర్శిలో పోటీ చేసిన కదిరి బాబురావు నామినేషన్ సమయంలో జరిగిన సంఘటన రాష్ట్ర స్థాయిలో విదితమే. అలాగే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ పోటీ చేసిన ప్రయాణంలో మరో దుర్ఘటన రాష్ట్ర స్థాయిలో తెలిసినప్పటికీ అది రెండు దశాబ్దాల ముందుగానే మర్చిపోయిన సంఘటనను మర్చిపోయిన సంఘటనలుగా గుర్తెరిగి ఉన్నారు. కాగా అదే ప్రతిఘటన సంఘటనలు గుర్తు చేస్తూ సోమవారం నాడు జరిగిన దాష్టికత్వం ఎవరికి ఏ మంచి చేస్తుందో ఏ చేదు చేస్తుందోనని స్థానిక రాజకీయ విశ్లేషకులు ఆందోళన చెందుతున్నారు.